చేప వచ్చేసింది ఫ్రెండ్స్, దీన్ని కూడా వేసేద్దాం. కంట్లో పడిపోయింది చూసారా ఫ్రెండ్స్, దీనికోసం ఇంత కష్టపడాలా. దీనికి ఈ వలకి ఎక్కువ కేజీ రెండు కేజీల చేపలు పడతాయి. బాగా అంటే పెద్ద చేపలు కూడా పడతాయి, కానీ ఇంతకని చిన్న చేపలు పడవు అనమాట. కానీ ఈరోజు ఏంటంటే విచిత్రంగా చిన్న చేపలు కూడా పడ్డాయి. ఇందా చూపించా కదా, అలాంటి చేపలు పడవు అసలు చెప్పాలంటే, కానీ అలాంటి చేపలు కూడా పడ్డాయి ఈరోజు.
బాబు మళ్ళీ ఇది ఫస్ట్ నుంచి వస్తుందిరా. ఇది బొక్క మొక్కలు వస్తుంది వీడియో.
అవునా, అదే అదే అనేపోతుందా? ఒకసారి అలా పెట్టు, అలా పెట్టి ఆఫ్ చేసి. ఫ్రెండ్స్ అయిపోతుంది వల అయితే అయిపోయింది. అక్కడేదో చేప ఉంది, లాస్ట్లో చేప ఉంది ఇంకా. అంటే వల మొత్తం అయిపోయింది. ఇదిగో మొత్తం మేము మూడు మీటర్లు తీసుకొచ్చాము, నిన్న వల వేసాం కదా. మీరు ఒకవేళ చూడకపోతే ఈ కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, అది ఓపెన్ చేసి చూడండి. అంటే నిన్న వలలు వేసాము, ఈ రోజు ఎత్తాం అనమాట. నిన్న ఈవినింగ్ ఒక ఫోర్ థర్టీకి ఫోర్కి అట్లా వేసాము ఈ వలలు. ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఎత్తేసాం అనమాట, వలలన్నీ తీసేసి ఎత్తేసాము, గంగలో నుంచి అయిపోయినాయి. ఇది బొచ్చ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అంటే మేము ఏమంటామంటే దీన్ని డోబీ పిల్ల అంటాం. అంటే ఇది డోబీలో పిల్ల అనమాట.
ఇడిచి
కాబట్టి అయితే ఒక అర కేజీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అర కేజీ కొంచెం తక్కువ ఉంటుంది. ఇది డోబీ పిల్ల అంటాం, కానీ చాలామంది ఏమంటారు అంటే బొచ్చ అంటారు దీన్ని, బొచ్చి పిల్ల అంటారు. ఓ దగ్గర గుద్దేసుకుంటుంది. అయితే ఇది అనమాట. ఈ బొచ్చు కూడా మీరు తింటే చూడ కామెంట్ చేయండి. మీరు ఈ చేపల్లో ఏవే చేపలు తిన్నారో కామెంట్ చేయండి కింద. పాలు జల్లు తిన్నారా, లేదా రవ్వ, లేదా ఊసగల్ల, నల్ల బొచ్చ, మొత్తం నాలుగు వెరైటీలు అయితే మనకు పడ్డాయి. నాలుగు వెరైటీలు పడ్డాయి. ఏం తిన్నారో కామెంట్ చేయండి, తినకపోయినా కూడా కామెంట్ చేయండి.
వదిలే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అయిపోయింది, ఉంచుదాం. బాగుంది కదా అరకేజీ చేప, ఉంచుదాం. ఇది మొత్తం అయితే వల్ల అయిపోయి శంగు ఉప్పేస్తాం చూడండి ఇప్పుడు.
మొత్తం చివరి వచ్చేసింది. ఇక్కడ వరకు ఉప్పేసి ఇది వదిలేసి వెళ్ళిపోవడం అనమాట. కానీ మార్నింగ్ మార్నింగ్ ఒక ఫైవ్కి అలా రావాలి, తెల్లవారుజామున ఐదు గంటలకు రావాలి. ఆ టైంలో వస్తే చలి ఎలా ఉంటుందో తెలుసు కదా. చూసారు కదా, చుట్టూ అడవులు ఉంటాయి. చూపి ఒకసారి అంతానా, ఈ చుట్టూ అడవులు ఉంటాయి. ఈ అడవుల్లో ఎంత చలి ఉంటుందో మీరే అర్థం చేసుకోవాలి. అంత చలిలో వచ్చి ఆ ఇదంతా ఈ నీటిలోని వల్లెత్తితే ఎంత చల్లగా ఉంటుందంటే అంత చల్లగా ఉంటుంది. ఈ చలికాలం అయితే మాకు ఒక నరకం అని చెప్పాలి. వల్లెత్తడం చాలా కష్టం, ఎందుకంటే ఆ నీళ్ళు పైన పెడుతూ ఉంటే ఆ చలిలో చాలా ఇదిగా ఉంటుంది అనమాట. అసలు వల్ల ఎత్తాలనిపించదు, కానీ తప్పదు కదా ఫ్రెండ్స్, మరి పిల్లల కోసం ఇంకా మనకు బతుకుతారు కావాలంటే ఇంకా తప్పదు, ఇంకా కష్టపడాలి. ప్రతి ఒక్కరూ ఇంకా ఏంటంటే తమ పిల్లల కోసం కష్టపడాల్సిందే. అలాగే మేము కూడా మొత్తం ఎత్తేసుకున్న తర్వాత ఇట్లా ఈ నీళ్ళని తోడుకోవడం. ఇంకా ఇందా చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి అంతా అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ షేర్ కూడా చేయండి. ఎవరికైనా చేపలు కావాలి అనుకుంటే నా నంబరు అబౌట్లో ఉంటుంది, అబౌట్లో కానీ అబౌట్లో ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి కావాలంటే చేపలు. మనం అయితే లైవ్ అయితే పంపిస్తాము. అంటే మీరు వస్తే, శ్రీశైలం వస్తే ఖచ్చితంగా ఆ నంబర్కి ఫోన్ చేస్తే మీకు మంచి లైవ్ చేప అయితే తీసుకొస్తాం అనమాట. ఖచ్చితంగా మాకైతే ఒక రెండు రోజుల ముందు అయితే చెప్పాలి. మీరు వచ్చే ముందు ఒక రెండు రోజుల ముందు చెప్తే మేము ఏం చేస్తామంటే అది ఆ చేప తీసి, ఇప్పుడు ఈ చేప ఉంది కదా, ఇది ప్రజెంట్ ప్రాణంతో ఉంది. ఈ చేపను ఏం చేస్తామంటే ఇలాంటి ఒక తాడు తీసుకుంటాం. అంటే మీరు మీరు వచ్చిన దాకా ఇది ప్రాణంతో ఉండాలి కాబట్టి ఇలాంటి ఒక తాడు తీసుకొని ఇక్కడ ఇట్లా నోట్లో పడి గుచ్చుతాం. ఇట్లా ఇట్లా గుచ్చి ఈ చేపనైతే ఇట్లా కడతాం అనమాట. అప్పుడు ఇట్లా కడితే అప్పుడు ఏమవుతుందంటే చేప చనిపోదు, నువ్వు వారం రోజులైనా కూడా ఇలా బ్రతుకుతూనే ఉంటుంది అనమాట. ఇట్లా వేస్తాం అనమాట. చూసారా ఎట్లా పోతుందో చూడండి, ఇదనమాట. ఇది యాక్చువల్లీ ఎవరికైతే ఎట్లా కడతారో మనకైతే తెలియదు, కానీ మనం అయితే ఇట్లా కడతాం అనమాట. ఇట్లా కడితే ఏమవుతుందంటే చేపకి ఏం కాకుండా వారం కాకపోయినా పది రోజులన్నా బతుకుంటుంది. అప్పుడు ఈ చేప తీసుకొని మనం, మీరు వస్తారు కదా, అప్పుడు తీసి మీకైతే కూర వండడం కానీ ఇట్లా జరుగుతుంది అనమాట. ఇక్కడికి వస్తే మీకు శ్రీశైలాన్ని బోటింగ్ కూడా ఉంటుంది, బోటింగ్ ఇవన్నీ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.
హాయ్ ఫ్రెండ్స్, నల్లబొచ్చి వచ్చింది. ఇలాంటి చేప తినాలా శ్రీశైలం వచ్చి. వీడియో చివరి వరకు వెళ్ళేసరికి ఇలాంటివి చాలా వస్తాయి, చూస్తూ ఉండండి. ఫుల్. శంకర్.